హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ఈరోజు నా గురించి నేను మీకు పరిచయం చేసుకుంటాను. నేను 1965లో పుట్టాను. నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను. నా తల్లిదండ్రులు వ్యవసాయదారులు. కాకపోతే నా తండ్రి ప్రైవేట్ స్కూల్లో టీచర్గా అప్పట్లోనే ఉద్యోగం చేశాడు. ఆయన భావజాలానికి అనుగుణంగా మేము ముందుకు పోవడం జరిగింది. ఇక 1980లో హైదరాబాద్ వచ్చాను. దేనికోసం అంటే చదువు కోసం వచ్చాను. ఆ తర్వాత ఉద్యోగరీత్యా హైదరాబాద్లోనే సెటిల్ అయ్యాను. నేను ఎన్నో కష్టాలు పడ్డాను. ఏదో ఆకాశం నుంచి ఊడిపడ్డోని కాదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎదుగుతూ, ఆర్థికంగా ఎదుగుతూ మెల్లమెల్లగా అభివృద్ధి చెందాను. నేను 1991 batch reserve sub ఇన్స్పెక్టర్ను. ఆ తర్వాత కాలానుగుణంగా 2021 మార్చి వరకు అడిషనల్ డీసీపీగా ఆన్ ప్రమోషన్లో అత్యున్నత స్థానానికి ఎదిగాను. ఆ తర్వాత నా ఉద్యోగం చాలు అని అనుకున్నాను. అనుకొని విఆర్ఎస్ తీసుకున్నాను. వాలంటరీ రిటైర్మెంట్, స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకొని బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాతనే నేను ఒక రాజకీయ పార్టీ పెట్టడం జరిగింది. పార్టీ పేరు పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ. ఈ పార్టీ పేరును పెట్టడానికే 2 సంవత్సరాలు టైం తీసుకున్నాను. ముఖ్యంగా నన్ను నేను మార్చుకోనికే 20 సంవత్సరాలు టైం పట్టింది. కారణం ఏంటంటే ఎప్పుడు చూసినా కానీ మారాలనుకుంటాను, మారలేకపోతున్నాను. రీజన్ నాకు సరి అయిన గైడ్ లేక. నన్ను నేను ఎన్నోసార్లు సంస్కరించుకొని, ప్రక్షాళన చేసుకొని, శిక్షణకు గురి చేసుకోవాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. కానీ ఓటమే నన్ను ఆవరించేది. విజయం అనేది నాకు తెలియదు. ప్రతి క్షణము ఓటమిలోనే నేను జీవించాను. కానీ నా ఆత్మవిశ్వాసాన్ని వదులుకోలేదు. ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఇప్పటికీ ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ప్రతిసారి ఓటమిలోనే ఉంటున్నాను. ఎంత ప్రయత్నం చేసినా కానీ ఎవరి కోసం ప్రయత్నం చేయాలి, దేనికోసం ప్రయత్నం చేయాలి? ఏదో ఫలితాన్ని ఆశిస్తున్నాను. కావుననే నేను ఓడిపోతున్నాను. ఫలితాన్ని ఆశించే వాళ్ళు ఎవరైనా సరే ఓటమిలోనే ఉంటారు. కావున ఫలితము వద్దు అని డిసైడ్ అయ్యి నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. కానీ ఏదో ఒకసారి ఈ ఫలితం కావాలి, ఆశ స్టార్ట్ అవుతుంది, తర్వాత దురాశలోకి ఎంటర్ అవుతాను. అలా దాని కారణంగా నేను నిరాశకు నిస్పృహకు లోనవుతున్నాను. కావున ఫలితాన్ని ఆశించకుండా నా జీవితాన్ని నేను కొనసాగించాలని నిర్ణయించుకొని ముందుకు పోతూ ఉంటాను. కావుననే నేను ఇతరుల మీద నిందలు, అభాండాలు, అపనిందలు అలాంటివి దూరంగా ఉంటూ నన్ను నేను సంస్కరించుకోనికే ప్రయత్నం చేస్తున్నాను. కావున ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఆలోచించుకుంటే ఎవరిని విమర్శించకుండా తనను తాను విమర్శించుకుంటూ, తనను తాను సంస్కరించుకుంటూ, ప్రక్షాళన చేసుకుంటూ, శిక్షణకు గురి చేసుకుంటే ప్రతిదీ మనకు మంచిగా కనపడుతుంది. మనం పాజిటివ్గా ఉంటాము, అందరితో సఖ్యతతో ఉంటాము, కలిసిమెలిసి ఉంటాము. మనము ద్వేషాన్ని, పగను, ప్రతీకారాలను దూరం పెట్టాలంటే మనకు మనమేంటో మనం తెలుసుకున్న తర్వాతనే అవి మనకు దూరం అవుతాయి. మనల్ని మనం తెలుసుకోకపోతే పగ, ప్రతీకారాలు, ద్వేషము, ఈర్ష్య, అసూయ, కోపము, వాంఛలు, వ్యసనాలు, అహంకారము ఇలాంటివి దూరం కావు. మనల్ని మనం తెలుసుకున్న తర్వాతనే ఇవి దూరం అవుతాయి. కావున అందరూ ధైర్యంగా, అంకితత్వంతో, వినయము, విధేయత, శ్రద్ధ, ఆసక్తి, వివేకము, విచక్షణ, ఉపాయం, లౌక్యం, యుక్తి, సంయమనం, సాహసం, ప్రయత్నం, పట్టుదల వీటిని అలవాటు చేసుకుంటే ప్రతి ఒక్కరూ తృప్తిగా, సంతృప్తిగా ఉంటారని చెప్తూ ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.